ఇప్పుడు దాకా మనం అనేకమైన సమావేశాలు ఏర్పరచుకున్నాం, కానీ ఎంత త్వరగతిన సమావేశాలు పూర్తి చేసుకున్నాయి ఎక్కడా కూడా ఎప్పుడు మనం చేసుకోలేదు. ఈ రోజు నేను ప్రసంగిస్తున్నాను. నా తర్వాత గన్ని కృష్ణ గారు ప్రసంగించిన తర్వాత వేదిక పైన ఉన్న క్లస్టర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యుల్ని మనం సన్మానించుకొని కార్యక్రమాన్ని ఇక్కడితో ముగించిపోతా ఉన్నాం. ముందుగా ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూతుల కింద కానీ మీ అందరినీ నియమించడంలోని అనేకమైన కసరత్తులు చేయడంతో పాటు మిమ్మల్ని నియమించి పార్టీ ఆఫీస్కి పంపించిన తర్వాత కూడా వారు ఫోన్ కాల్స్ చేసి వీళ్ళందరూ సరైన వారా కాదా ఈ యొక్క బాధ్యతకి అన్నది కూడా వారు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వెరిఫై చేయగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఆమోదం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి సిటీ. వేసేటప్పుడు ఎక్కడా కూడా నావాడున్నాడా లేకపోతే నాకు పడని వాడు ఉన్నాడా అనేది చూడాల. పార్టీ జెండాని మోస్తే ఎన్ని ఇబ్బందులు పడినా కూడా దించకుండా ఉన్నవాడు ఉన్నాడా లేదా అన్నదే చూశాను. అది చేయడం వల్లనే ఈ రోజున ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోని సర్వే చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ అని వచ్చే ప్రక్రియలో నెగిటివ్ శాతం ఎంత ఎక్కువ ఉన్నా ఈ నియోజకవర్గంలో చాలా తక్కువలో తక్కువ రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. క్షేత్రస్థాయిలోని పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైనా కానివ్వండి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇందాకే చెప్పినట్లుగా శాసనసభ్యుడికి నాకు ఇస్తే నాకు పదవి వచ్చింది కదా నేను సరిపెట్టుకుంటానని ఆలోచించలా. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కువ నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం మొట్టమొదటిగా మంగళగిరి. మంగళగిరి తర్వాత అత్యధిక నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం రాజమండ్రి సిటీ.
కృష్ణ గారు కాబట్టి గని కృష్ణ గారిది అంటే ఏంటి మనం కాదు కాలేదు. దాని గురించి ఆయన పీజీ డిగ్రీ మళ్ళీ పాస్ అయ్యాడు. ఎప్పుడు పాస్ అయినా నేను ఎగ్జామ్కి వెళ్తున్నాను, మమ్మల్ని దీవించు అంటాడు. నేను దీవించాను, ఆయన ఏమో పాస్ అయిపోతా ఉంటాడు. అందు గురించి ఆయనకి ఆ పీజీ పాలిటిక్స్, ఎంఏ పాలిటిక్స్, అందు గురించి అందరూ కూడా అలా బాగా చదువుకోవాలి. ఆ అభిమా ఆ చదువుకున్న వ్యక్తుల్ని గుర్తించాలి. అదే నిత్య విద్యార్థి మా గనికృష్ణ గారు. వినండి ఉండండి, ఏ ఎలాగదా
అమ్మ బాబోయ్.
సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది ఆయనకి. Sixty five percentage sixty five కదండి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు ఆయన.
సార్ పాస్ అయింది పీజీ ఎంఏ పాలిటిక్స్. అంటే ఆల్రెడీ చిన్నప్పటి నుంచి పాలిటిక్స్ లో ఉన్నా ఇంకా పాలిటిక్స్ అంత చూడాలని మళ్ళీ పాలిటిక్స్ చదివారు సార్. శుభాకాంక్షలు సార్ కృష్ణ.